నమస్తే, నేను Roja. Welcome to party headquarters. రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఊహించడం కష్టం. ఎందుకంటే రాజకీయాలు ఊసరవెల్లి కంటే వేగంగా మారతాయి. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు. ఇవాళ ఇటువైపు ఉన్నోళ్ళు అటువైపుకు, అటువైపు ఉన్నోళ్ళు ఇటువైపుకు మారిపోతూ ఉంటారు. ఇదంతా కేవలం వారు రాజకీయాల్లో మనుగడ సాగించడానికి అన్నది వేరే చెప్పక్కర్లేదు. ఆయా పార్టీల్లో రాజకీయ నేతలు ఎందుకు ఎలాంటి టర్న్ తీసుకుంటారో ఊహించడం కష్టం. కానీ ఇవన్నీ కూడా పార్టీ కేంద్ర కార్యాలయాల్లో జరుగుతుంటాయి. నాయకులు ఎలా రంగులు మార్చుతారు, పార్టీలు నిర్ణయాలను ఎలా మార్చుకుంటాయన్నది తెలుసుకోవాలని ప్రజలెంతో ఆసక్తిగా ఉంటారు. అందుకే ప్రజలకు నేరుగా ఆయా పార్టీల్లో ఏం జరుగుతుందో చెప్పాలనే ఉద్దేశంతో Raj News party headquarters కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఈ కార్యక్రమంలో ఆయా పార్టీలు తీసుకుంటున్న వివిధ నిర్ణయాలు, అంశాలను మీ ముందుకు మా ప్రతినిధులు తీసుకొస్తారు. తెలంగాణ కాంగ్రెస్కు మరో తలనొప్పి మొదలైందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ముఖ్యంగా పార్టీకి కొత్తగా ఫిరాయింపు ఎమ్మెల్యేల గుబులు మొదలైంది. ఈ క్రమంలోనే సీఎల్పీ మీటింగ్ నిర్వహించగా పార్టీ ఫిరాయింపుదారులు సమావేశానికి డుమ్మా కొట్టారు. అయితే ప్రస్తుతం సుప్రీంలో కేసు పెండింగ్లో ఉన్నందునే హాజరు కాలేదు అంటున్నారు ఫిరాయింపుదారులు. మరోవైపు లీగల్గా సమస్యలు రాకుండా ఉండేందుకే రావద్దని కాంగ్రెస్ పెద్దలే చెప్పారని టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే పార్టీ ఫిరాయించడంపై లిఖితపూర్వక సమాధానం ఇవ్వాలని అసెంబ్లీ సెక్రటరీ, మరోవైపు సుప్రీంకోర్టు కోరింది. ఈ విషయంలోనే ఫిరాయింపుదారులు తర్జన భర్జన పడుతున్నారు. మరోవైపు ఈ కేసు సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉండటంతో పార్టీ మారిన ఎమ్మెల్యేలపై రేవంత్ తీసుకునే నిర్ణయం ఏంటనేది ప్రశ్నార్థకంగా మారింది. అటు ఫిరాయింపుదారులు what next అని ఆలోచిస్తున్నారు, ఇటు ఫిరాయింపుదారులను భవిష్యత్తులో కూడా హక్కున చేర్చుకోమంటోంది బీఆర్ఎస్. మొత్తానికి పార్టీ మారిన ఫిరాయింపుదారులకు కష్టకాలం తప్పదా అంటే కాలమే చెబుతోందంటున్నారు విశ్లేషకులు. రైట్, దీనికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి రాజు live లో అందిస్తారు. రాజు, కాంగ్రెస్ లో పార్టీ ఫిరాయింపుల ఎమ్మెల్యేలకు ఇంకొక టెన్షన్ పట్టుకుంది. మొన్నటి వరకు సుప్రీంకోర్టులో పెండింగ్ లో ఉన్నటువంటి అంశము ఇప్పుడు వాళ్ళకి మెడకు చుట్టుకోబోతున్నటువంటిది. సో దీన్ని ఎలా తప్పించుకోవాలనేటువంటి టెన్షన్లో ఇటు ఫిరాయింపుదారులు ఉన్నారు. దానికి బేస్ చేసుకుని ఇప్పుడు సిఎల్పి మీటింగ్ కూడా వీళ్ళందరూ డుమ్మా కొట్టేటువంటి విషయం. అంటే పార్టీ కార్యక్రమాలకైతే హాజరవుతున్నారు, కానీ ఈ సిఎల్పి మీటింగ్కి రాకపోవడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కానీ వాళ్ళు చెప్పేటువంటి వెర్షన్ వేరేలా ఉంది. సుప్రీంకోర్టులో ఈ అంశం ఉండటం మూలాన మేము లీగల్గా సమస్యలు ఇంకా ఎదుర్కోవాల్సి ఉంటుంది కాబట్టి దీనికి మేము హాజరు అవ్వలేదు, అలాగే కాంగ్రెస్ పెద్దలు కూడా రావద్దు అని చెప్పారు అనేది ఒక వెర్షన్. కానీ అసలు ఏం జరుగుతోంది?
ఎస్ రోజా, పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల పరిస్థితి సో ఏ విధంగా ముందుకు వెళ్ళబోతా ఉంది, సో ఎట్లాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి ఈ విషయంలో అనేది మాత్రం ఒక సస్పెన్స్ అయితే కొనసాగుతూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది, అందులోంచి ఎమ్మెల్యేలు మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీలోకి చేరుతారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నేతలు భావించారు. 2/3 అందులోంచి వచ్చేస్తే ఖచ్చితంగా బీఆర్ఎస్ ఎల్పీఏ కాంగ్రెస్ పార్టీలో విలీనం అవుతుందని చెప్పి కూడా అప్పట్లో చాలా వరకు వార్తలు రావడం జరిగింది. అంటే 2/3 అంటే ఉన్న ఎమ్మెల్యేలో 24 మంది చేరితే 2/3 చేరినట్టుగా అవుతుంది. సో టెక్నికల్గా స్పీకర్ కూడా సో ఎల్పీ విలీనమైనట్టుగా ప్రకటిస్తారని చెప్పేసి కూడా అప్పట్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అదేవిధంగా మంత్రులు చాలా వరకు కూడా ఒక చర్చ నడిచింది పార్టీలో. అయితే కేవలం 10 మంది ఎమ్మెల్యేలు అయితే పార్టీ మారారు. సో 10 మంది ఎమ్మెల్యేలతో ఆగిపోయింది, 6 ఎమ్మెల్సీలు కూడా పార్టీ మారారు. సో ఈ 10 మంది ఎమ్మెల్యేల విషయంలో బీఆర్ఎస్ పార్టీ మాత్రం న్యాయ పోరాటం చేస్తూ ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన కేసు సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది. అయితే ఇప్పటికే దీనికి సంబంధించి మొదటగా పార్టీ మారినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, అదేవిధంగా మరో ఎమ్మెల్యే, ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు మారారు. తర్వాత మరో 7 ఎమ్మెల్యేలు మారారు. సో ఓవరాల్గా ఈ 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారడంతో ఒక్కసారిగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వీళ్ళందరూ కూడా విడివిడిగా సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ప్రస్తుతం కేసు సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది. ఈ నెల 10వ తేదీన విచారిస్తామని ఇటు సుప్రీంకోర్టు చెప్తా ఉంది. మరొక వైపు సుప్రీంకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. స్పీకర్ దీనిపై ఎందుకు నిర్ణయం తీసుకోవడం లేదు, ఎందుకు తాత్సారం చేస్తా ఉన్నారు, రీజనబుల్ టైంలో నిర్ణయం తీసుకుంటామని చెప్తా ఉన్నారు. సో రీజనబుల్ టైం అంటే ఎంత టైం అని చెప్పి కూడా సో ఇప్పటికే సుప్రీంకోర్టు అసెంబ్లీ సెక్రటరీని, అసెంబ్లీ స్పీకర్ను కూడా ప్రశ్నించిన పరిస్థితి మనం చూసాం. సో తాజాగా నిన్న సో ఇప్పటికే గత 2 రోజుల క్రితము అసెంబ్లీ సెక్రటరీ ఇప్పటికే ఈ పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. ఇప్పటికే సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది ఎమ్మెల్యేలకు. మరోవైపు అసెంబ్లీ కార్యదర్శి కూడా ఈ యొక్క ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేయడం జరిగింది. లిఖితపూర్వక సమాధానం ఇవ్వాలని చెప్పి కూడా ఈ యొక్క నోటీసులు జారీ చేయడం జరిగింది. అయితే పార్టీలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పరిస్థితి ఈ 10 మందితోటే ప్రస్తుతం ఆగిపోవడంతో ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఏం చేయబోతా ఉన్నారన్న దానిపై అయితే ఒక ఉత్కంఠ కొనసాగుతూ ఉంది. ఎందుకంటే వీళ్ళు ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ న్యాయ పోరాటం చేస్తూ ఉంది సుప్రీంకోర్టులో, వీళ్ళపై ఖచ్చితంగా అనర్హత వేటు వేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు. కానీ ఈ ఎమ్మెల్యేలు ఏ విధంగా దీన్ని అనర్హత నుంచి తప్పించుకోబోతా ఉన్నారు అనేది మాత్రం ఇంకా సస్పెన్స్ అయితే కొనసాగుతూ ఉంది. అయితే వీళ్ళు ఈ రోజు నిర్వహించినటువంటి హైదరాబాద్లో నిర్వహించినటువంటి ఈరోజు సిఎల్పి మీటింగ్ ఏదైతే ఉందో ఈ సిఎల్పి భేటీకి ఈ 10 మంది ఎమ్మెల్యేలు కూడా దూరంగా ఉన్నారు. కేవలం ఎమ్మెల్సీల్లో కొంతమంది హాజరు కావడం జరిగింది, కానీ ఈ ఎమ్మెల్యేలు మాత్రం హాజరు కాలేదు. ఎందుకంటే ఇప్పటికే పలు పార్టీకి సంబంధించినటువంటి కార్యకలాపాల్లో వీళ్ళందరూ కూడా నియోజకవర్గాల్లో పాల్గొంటా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ తరఫున. కానీ ఇక్కడ సిఎల్పి మీటింగ్కి వచ్చేసరికి ఈ మీటింగ్కి అయితే దూరంగా ఉన్నారు. ఒకవేళ ఈ మీటింగ్కి కనుక హాజరైతే సో టెక్నికల్గా వీళ్ళపై ఎందుకంటే కోర్టులో ఇప్పటికే దీనికి సంబంధించి ఫిరాయింపులకు సంబంధించి కేసు కూడా కోర్టులో పెండింగ్లో ఉంది కాబట్టి సో ఎల్పీ మీటింగ్కి హాజరైతే న్యాయపరమైన చిక్కులు ఎదుర్కొంటారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నేతలు వాళ్ళకి చెప్పినట్టుగా కూడా చర్చ నడుస్తూ ఉంది. సో అందువల్లే వాళ్ళు ఈ ఎల్పీ మీటింగ్కు దూరంగా ఉన్నారని కూడా ఒక చర్చ అయితే పొలిటికల్ వర్గాల్లో నడుస్తూ ఉంది.
సో ఏది ఏమైనప్పటికీ ఈ నెల 10వ తేదీన సుప్రీంకోర్టు ఈ విషయంలో సో ఎట్లాంటి తీర్పు ఇవ్వబోతుంది, లేకుంటే మళ్ళీ వాయిదా పడుతుందా అనేది మాత్రం ఒకవైపు. సో ఈ ఎమ్మెల్యేలు మాత్రం సో అటు పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. కానీ ఇట్లాంటి విషయాలకు వచ్చేసరికి సో వీళ్ళని ఏ విధంగా మరి అసెంబ్లీ స్పీకర్ కానీ కార్యదర్శి కానీ సో ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు అనే దానిపై అయితే పార్టీలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతా ఉన్నాయి. సో ఇప్పటికే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తూ ఉన్నటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కేవలం ప్రకటనలకే పరిమితం అయ్యాయని చెప్పి ఒకవైపు విమర్శలు వస్తూ ఉన్నాయి. ఇప్పటికే ఏడాది కాలంలోనే కాంగ్రెస్ పార్టీ సో ప్రజలకు ఏమీ చేయలేదని చెప్పేసి ఇటు ప్రతిపక్షాల నుంచి విమర్శలు వస్తూ ఉన్న నేపథ్యంలో ఇక చేరికలు దాదాపు కాంగ్రెస్ పార్టీలో ఉండవా అన్న క్వశ్చన్ మార్క్ కూడా వ్యక్తమవుతా ఉంది. ఇక ఇతర పార్టీల నుంచి వచ్చుడు పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికే ఇతర ఎమ్మెల్యే ఒక 10 మంది ఎమ్మెల్యేలు ఇటీవల ఒక సపరేట్ మీటింగ్ పెట్టుకున్నారని చెప్పి కూడా పొలిటికల్ వర్గాల్లో ముఖ్యంగా పార్టీలో కూడా ఒక సంచలనంగా మారింది. అంటే పార్టీలో పరిస్థితి సో ఈ విధంగా ఉంటే ఇంకా బయట నుంచి ఈ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు సో చేరే అవకాశమే లేదు అని చెప్పి కూడా ఒకవైపు వినిపిస్తూ ఉన్న నేపథ్యంలో ఈ 10 మంది ఎమ్మెల్యేలు అనర్హత నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి అనే దానిపై అయితే ఇప్పటికే మల్లగులాలు పడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఎమ్మెల్యేలు ఏం చేయబోతా ఉన్నారు, నెక్స్ట్ 10వ తేదీన దీనికి సంబంధించి సుప్రీంకోర్టులో కేసు విచారణ ఉంది. సో వీళ్ళు ఢిల్లీకి వెళ్తారా, సో అంటే ఏం చేయబోతా ఉన్నారు, ఏం జరగబోతా ఉంది ఈ 10 మంది ఎమ్మెల్యేల విషయంలోనే ఒక సస్పెన్స్ అయితే కొనసాగుతోంది. దీనికి సంబంధించి పార్టీ పెద్దలైతే వారికి సో ప్రస్తుతం అయితే ఎల్పీ మీటింగ్కి దూరంగా ఉండాలని సూచించినట్టుగా సమాచారం అంతా ఉంది. సో పార్టీ పెద్దల సూచనల మేరకే ఎల్పీ మీటింగ్కు రాలేదన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. కానీ ఆ ఎమ్మెల్సీలు మాత్రం హాజరు కావడం జరిగింది. సో రాబోయే రోజుల్లో ఈ ఎమ్మెల్యేలు అనర్హత వేటు నుంచి తప్పించుకోవడానికి సో ఏం చేయబోతా ఉన్నారు, లిఖితపూర్వక సమాధానం ఇటు అసెంబ్లీ సెక్రటరీకి అదేవిధంగా సుప్రీంకోర్టు లిఖితపూర్వక సమాధానం ఇచ్చిన తర్వాత సో దీనికి సంబంధించి తీర్పు ఏ విధంగా ఉండబోతుంది అనేది మాత్రం ఒక ఉత్కంఠ అయితే రాజకీయ వర్గాల్లో కొనసాగుతూ ఉంది.
Right, thank you Raju.